నిత్య పూజా విధానం, డైలీ పూజా ప్రొసీజర్. 1. గణపతి పూజ. ప్రతి దేవుని పూజకు ముందు వినాయక పూజ చేయాలి. వినాయక శ్లోకాలు. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మంత్రం: ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నమస్కారం చేయాలి. 2. ఏకాహారతి వెలిగించడం. ఏకాహారతి వెలిగించి పసుపు, కుంకుమ, అక్షతలు, పూలతో అలంకరించాలి. 3. దీపారాధన. దీపారాధన మంత్రం: భోదీపదేవి రూపస్త్వం కర్మ సాక్షి విఘ్నకృత్ యావత్ పూజాం కరిష్యామి తావత్వం సుస్థిరో భవ. దీపారాధన ముహూర్తః సుముహూర్తోస్తు. దీపారాధన కుండిలో పసుపు, కుంకుమ, అక్షతలు, పూలతో పూజ చేయాలి. 4. ఆచమనం. 1. చేతులు కడగాలి. 2. మంత్రంతో తీర్థం తాగాలి. ఓం కేశవాయ స్వాహ తీర్థం త్రాగాలి. ఓం నారాయణాయ స్వాహ తీర్థం త్రాగాలి. ఓం మాధవాయ స్వాహ తీర్థం త్రాగాలి. 3. మళ్లీ చేతులు కడిగి ఓం గోవిందాయ నమః నీటిని క్రింద వదలాలి. 5. కేశవనామాలు నమస్కారాలు. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం రిషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే శ్రీకృష్ణాయ నమః. 6. శ్లోకాలు. యశివో నామరూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయోః సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషామిందీనరస్యామో హృదయస్థో జనార్దన. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. 8. అక్షతలు చల్లే మంత్రాలు. ఓం శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః, ఓం ఉమా మహేశ్వరాభ్యాం నమః, ఓం వాణి హిరణ్యగర్భాభ్యాం నమః, ఓం శచీ పురందరాభ్యాం నమః, ఓం అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః, ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. 8. భూశుద్ధి. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమిభారకా ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామం చేసి అక్షతలు వెనుక వేసుకోవాలి. 9. ప్రాణాయామం. ఓం భూ ఓం భువ ఓం సువ ఓం మహ ఓం జన ఓం తప ఓం సత్యం.
ఓం తత్ సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. 10. శుద్ధి మంత్రం. అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతరః శుచి. నాలుగు దిక్కులా నీళ్లు చల్లి శుద్ధి చేయాలి. 11. సంకల్పం. సంకల్పంలో ప్రస్తుత సంవత్సర, ఋతువు, నెల, తిథి, వారము, నక్షత్రం, గోత్రం, పేరు మొదలైనవి పంచాంగం ప్రకారం చెప్పాలి. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య ఆద్యబ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే. ఏ నది సమీపంలో ఉన్నారో ఆ నది పేరు చెప్పండి. కృష్ణ, గోదావరి, కావేరి, గంగా, యమున, సరస్వతి ఏ నది దగ్గర ఉన్నారో ఆ నది సమీపే. అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ శ్రీ పరమేశ్వర ప్రసదేశం శక సంవత్సరం 1947 విశ్వవసు నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణ మాసే ఇదే అమాంత కృష్ణపక్షే తృతీయ తిథౌ సోమవారే శుభనక్షత్రే పూర్వాభాద్ర శుభయోగే అతిగండము శుభకరణే వాణిజ. శ్రీమాన్ మీ గోత్రం చెప్పండి. గోత్ర అహం మీ పేరు చెప్పండి. నామధేయ ధర్మపత్ని మీ భార్య గారి పేరు చెప్పండి. నామధేయ సహిత సకుటుంబస్య ఉపాత్త దురితక్షయార్థం శ్రీ పార్వతీ సహిత పరమేశ్వర పూజాం కరిష్యే అని ప్లేట్లో అక్షంతలు నీళ్లు వేరే ప్లేట్ తీసుకొని వదలయ్యండి.